ఎంపీపీఎస్ బంజర్పల్లి ప్రాథమిక పాఠశాలలో కీర్తిశేషులు బట్కరి కృష్ణ మాజీ శాసనసభ్యులు మరియు విద్యాశాఖ మధ్యులు పార్లమెంటరీ సెక్రటరీ గారి 4వ వర్ధంతి సందర్భంగా కురుమ యువ చైతన్య సమితి సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గౌడరాజ్ కుమార్ మరియు మండల అధ్యక్షులు సూర ఐలయ్య గారి ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, అంగన్వాడీ విద్యార్థి విద్యార్థులకు ఉపయోగపడే స్కూల్ బ్యాగు పంపిణీ చేయడమైంది. ఈ కార్యక్రమంలో శ్రీరాజ్ కుమార్ గారు మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధి కొరకై, విద్యార్థిని విద్యార్థుల అభివృద్ధి కొరకై ఉపాధ్యాయ బృందాన్ని సంప్రదించి విద్యార్థిని విద్యార్థుల అవసరాలను తెలుసుకొని విద్యార్థిని విద్యార్థులందరికీ స్కూల్ బ్యాగు పంపిణీ కార్యక్రమం చేయడమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెక్కల రాజిరెడ్డి, జి రాజుగారి గౌడరాజయ్య, బైరి శ్రీను, జి సంజీవ్, సిహెచ్ కుమార్, దిశాంత్ స్వామి, స్వామి సారయ్య, రాజయ్య, లావణ్య, లింగమూర్తి గారు, ప్రధానోపాధ్యాయులు బోడ ప్రభాకర్ రెడ్డి, ఉపాధ్యాయురాలు స్వరూప, అంగన్వాడీ ఉపాధ్యాయురాలు స్వరూప, అంగన్వాడీ ఆయా లక్ష్మి పాల్గొన్నారు.
బట్కిరి కృష్ణ కుర్మ గారు విద్యాశాఖ మంత్రిగా పనిచేసి, అలాగే పార్లమెంట్ మెంబర్గా కూడా పనిచేసి చెన్నారెడ్డి గారి అనుచరుల ముఖ్యుడు. తన యొక్క నాలుగో వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మనం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా పిల్లలు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిని మనం గుర్తు చేసుకుంటూ వారి కుమారుల యొక్క ఆధ్వర్యంలో కుర్మ యువ చైతన్య సమితి ప్రతి జిల్లాలో కూడా, తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా వారి యొక్క కుమారులు వారి బట్కిరి కృష్ణ కుర్మ గారి యొక్క వర్ధంతి రోజున ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బంజేరుపల్లి ప్రాథమిక పాఠశాలని ఎంచుకొని పిల్లలకు
స్వామి అయినటువంటి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి కుర్మ యువ చైతన్య సమితి సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గౌడ రాజ్ కుమార్ గారు, మరి మండల అధ్యక్షులు సూర ఐలయ్య గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి వారికి కూడా మరొకసారి మనము రాజ్ కుమార్ గారికి ఒక్కసారి అందరూ చప్పట్లతోటి స్వాగతం. అందులో నేను రాగానే మీరు ఈ కార్యక్రమం అందించడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సార్. అదేవిధంగా మరి పిల్లలకు కూడా మరి వర్షాకాలము ప్రధానంగా పుస్తకాలు ఉన్నాయి, బ్యాగులు కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్.